అన్నా
హలో, ఎవరు?
నమస్తే, క్రాంతి మాట్లాడేది.
హలో,
అన్నా నమస్తే, క్రాంతి అన్న మాట్లాడేది.
అవును చెప్పండి.
అన్న నిన్న బీసీల గురించి వీడియో చేసినావు, ఏ రకంగా మోసం చేస్తాడు, ఎట్లా చేస్తాడు, కొంచెం క్లారిటీగా చెప్పండి అన్న మాకు.
ఎవరు మీరు? ఎవరు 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 మీరు?
నేను పెద్దపల్లి అన్న, నా పేరు గుండెవేన స్వామి, నేను యాదవ్ను.
చెప్పండి అన్న.
బీసీలను మోసం చేస్తారు అని ఒక వీడియో చేసినావు, అది ఏ రకంగా చేస్తా?
ఎవరు మోసం చేస్తున్నారు అన్న? ఎవరు మోసం చేస్తున్నారు?
నువ్వు ఎవరైనా వీడియో చేసినావు, నువ్వు వీడియో అప్లోడ్ చేసినావు కదా,
ఎవరు మోసం చేస్తున్నారు అని? నువ్వు కాదు మీరు అని మాట్లాడాలి.
ఎట్లా ఎట్లా చేస్తా అన్నావు వీడియో?
ఆహా, నువ్వు కాదు మీరు అని మాట్లాడాలి అంటున్నా.
అంటే నువ్వు మాట్లాడేటప్పుడు స్క్రీన్ మీద ఎట్లా మాట్లాడితే నేను కూడా అట్నే మాట్లాడతా.
నువ్వు ఎవరే అసలు?
నే నేను సామాన్య ప్రజల్నే, ప్రజలకి లొక్కొని
సామాన్య ప్రజలవా లేకపోతే పేమెంట్ బ్యాచా మీది?
పేమెంట్ బ్యాచే. నీకు స్క్రీన్ షాట్లు ఉంటే స్క్రీన్ షాట్ నీ దగ్గర స్క్రీన్ షాట్లు ఏమన్నా ఉంటే బయట పెట్టి మాట్లాడు.
పొద్దున్న నుంచి అవే కాల్స్ వస్తున్నాయి. పేమెంట్ బ్యాచ్ పేమెంట్ బ్యాచే ఫోన్ చేస్తున్నాయి.
స్క్రీన్ షాట్ ఇగో స్క్రీన్ షాట్లు ఏమన్నా పేమెంట్ ఏమన్నా ఉంటే పే ఇగో నీకేమన్నా సబ్జెక్ట్ ఏంటి చెప్పు, బీసీలను ఎట్లా మోసం చేసిండో చెప్పు ఫస్ట్.
పేమెంట్ బ్యాచ్లో ఫోన్ చేస్తున్నాయి పొద్దున్న నుంచి. కానీ ఈ ఇగో అనవసరమైన డిస్కషన్లు పెట్టకండి, అర్థమవుతుందా? సబ్జెక్ట్ వినండి ఫస్ట్. ఎవరు నువ్వు? ఎంత ఇస్తాడు నీకు పర్ మంత్?
నీకు చేత కాదు చేసేటోనికి పుల్ల పెడతావా?
ఎంత ఇస్తాడు మల్లన్న?
అంటే బీసీలు మేమంతా మేమంతా రెడ్డిల కింద చేయమంటావా పని?
మల్లన్న ఎంత ఇస్తాడు అంటున్నా? పర్ మంత్ ఎంత ఇస్తాడు మీకు?
రెడ్డిల కింద ఇంకా పని చేయమంటావా?
Mister mister hello mister hello mister మీకు ఎంత ఇస్తుండ అంటున్నా?
సిగ్గు అనిపించలేదా? ఇంకా సిగ్గు అనిపించలేదా అంటానా? సిగ్గు అనిపించలేదా అన్నా?
దుర్మార్గుడా. హలో, ఎవరు?
నమస్తే, క్రాంతి మాట్లాడేది.
హలో,
అన్నా నమస్తే, క్రాంతి అన్న మాట్లాడేది.
అవును చెప్పండి.
అన్న నిన్న బీసీల గురించి వీడియో చేసినావు, ఏ రకంగా మోసం చేస్తాడు, ఎట్లా చేస్తాడు, కొంచెం క్లారిటీగా చెప్పండి అన్న మాకు.
ఎవరు మీరు? ఎవరు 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 మీరు?
నేను పెద్దపల్లి అన్న, నా పేరు గుండెవేన స్వామి, నేను యాదవ్ను.
చెప్పండి అన్న.
బీసీలను మోసం చేస్తారు అని ఒక వీడియో చేసినావు, అది ఏ రకంగా చేస్తా?
ఎవరు మోసం చేస్తున్నారు అన్న? ఎవరు మోసం చేస్తున్నారు?
నువ్వు ఎవరైనా వీడియో చేసినావు, నువ్వు వీడియో అప్లోడ్ చేసినావు కదా,
ఎవరు మోసం చేస్తున్నారు అని? నువ్వు కాదు మీరు అని మాట్లాడాలి.
ఎట్లా ఎట్లా చేస్తా అన్నావు వీడియో?
ఆహా, నువ్వు కాదు మీరు అని మాట్లాడాలి అంటున్నా.
అంటే నువ్వు మాట్లాడేటప్పుడు స్క్రీన్ మీద ఎట్లా మాట్లాడితే నేను కూడా అట్నే మాట్లాడతా.
నువ్వు ఎవరే అసలు?
నే నేను సామాన్య ప్రజల్నే, ప్రజలకి లొక్కొని
సామాన్య ప్రజలవా లేకపోతే పేమెంట్ బ్యాచా మీది?
పేమెంట్ బ్యాచే. నీకు స్క్రీన్ షాట్లు ఉంటే స్క్రీన్ షాట్ నీ దగ్గర స్క్రీన్ షాట్లు ఏమన్నా ఉంటే బయట పెట్టి మాట్లాడు.
పొద్దున్న నుంచి అవే కాల్స్ వస్తున్నాయి. పేమెంట్ బ్యాచ్ పేమెంట్ బ్యాచే ఫోన్ చేస్తున్నాయి.
స్క్రీన్ షాట్ ఇగో స్క్రీన్ షాట్లు ఏమన్నా పేమెంట్ ఏమన్నా ఉంటే పే ఇగో నీకేమన్నా సబ్జెక్ట్ ఏంటి చెప్పు, బీసీలను ఎట్లా మోసం చేసిండో చెప్పు ఫస్ట్.
పేమెంట్ బ్యాచ్లో ఫోన్ చేస్తున్నాయి పొద్దున్న నుంచి. కానీ ఈ ఇగో అనవసరమైన డిస్కషన్లు పెట్టకండి, అర్థమవుతుందా? సబ్జెక్ట్ వినండి ఫస్ట్. ఎవరు నువ్వు? ఎంత ఇస్తాడు నీకు పర్ మంత్?
నీకు చేత కాదు చేసేటోనికి పుల్ల పెడతావా?
ఎంత ఇస్తాడు మల్లన్న?
అంటే బీసీలు మేమంతా మేమంతా రెడ్డిల కింద చేయమంటావా పని?
మల్లన్న ఎంత ఇస్తాడు అంటున్నా? పర్ మంత్ ఎంత ఇస్తాడు మీకు?
రెడ్డిల కింద ఇంకా పని చేయమంటావా?
Mister mister hello mister hello mister మీకు ఎంత ఇస్తుండ అంటున్నా?
సిగ్గు అనిపించలేదా? ఇంకా సిగ్గు అనిపించలేదా అంటానా? సిగ్గు అనిపించలేదా?
దుర్మార్గుడా.